ఏమేం జ్యోతి, సరదా గడుపుదామని ఇక్కడికి వస్తే ఒంటరిగా కూర్చుని ఏంటి ఆలోచిస్తున్నావు?
ఎవరు? నేనా ఆలోచిస్తున్నానా? నేనేం ఆలోచిస్తున్నానే?
పిక్నిక్ కాకుండా పెళ్లి చేసుకుని హనీమూన్కి వచ్చుంటే ఎలా ఉంటుందోనని ఆలోచిస్తున్నావు కదా.
ఓహో, హనీమూన్ మాట ముందు నువ్వే ఎత్తావు కాబట్టి ఆల్రెడీ ఎలాంటి మూడు కావాలో ఆలోచించుకుని ఉంటావు. నువ్వు చెప్పు.
నేనే ఆలోచించుకోలేదు. చూడండి, ఈ సంవత్సరంతో మన చదువులు పూర్తయిపోతాయి. ఇక మీదట మన మొగుళ్ళను వెతుక్కునే కార్యక్రమమే. అందుకని ఎవరి మనసులో ఎవరిని ఊహించుకుంటున్నారో చెప్పాలి. ఏమే లక్ష్మి, ముందు నువ్వు చెప్పవే. నేనా? నా సిగ్గు బాబు, జ్యోతి చెప్తుంది.
నేనా? నేను చెప్పను.
నువ్వే చెప్పాలి, నువ్వే చెప్పాలి.
సరే సరే చెప్తాను, నువ్వు అడుగు.
ఏమిటి, కండలు తిరిగి ధ్వజస్తంభంలా ఉన్న ఆ పోలయ్య గాణ్ణి, అందులోనూ రామరాజు మనిషిని కొత్తగా ఎవడో వచ్చి చిత్తుగా కొట్టాడా?
అన్యాయానికి అందరూ తలంచుతారటయ్యా. ఏదో ఒక రోజున ఎవడో ఒకడు ఎదురు తిరుగుతాడు. మొత్తానికి ఇప్పటికి రామరాజు మనుషుల మీద ఎదురు తిరిగేవాడు ఈ ఊళ్ళోకి దిగాడన్నమాట.
ఏమి నాన్న, రామరాజు మనుషుల్ని ఎదిరించే మనిషి వచ్చాడంటున్నారు?
అవును పిన్ని, ఆ పోలయ్య గాన్ని ఇవాళ కొత్తనొచ్చి సినిమాలో ఎన్టీఆర్ లాగా చిత్తకొట్టేశాడనుకో.
చాలేరా. అమ్మా జ్యోతి, నువ్వు స్నానం చెందుగాని పద.
పిన్ని, నీకెప్పుడోకప్పుడు అతన్ని చూపిస్తా.
తప్పకుండా చూపించు. ఆ హీరోని చూసి కంగ్రాచులేట్ చేయాలి. ఏ రిక్షా ఆగు.
రిక్షాకి చెవులుండవు, ఏ రిక్షా అంటే వినిపించుకుని పలకటానికి.
నేను పిలిచింది నిన్ను.
నా పేరు ఏ రిక్షా కాదు.
మరి ఏమని పిలవమంటావు?
ఇదిగో రిక్షా అబ్బాయి, ఇలా రాని పిలవాలి.
ఓహో, అచ్చాలా లేకపోతే రిక్షా అబ్బాయి గారు ఇలా దయచేయండి అని పిలవాలా?
అలా పిలిస్తే మరీ సంతోషం.
సర్లే, కాలేజీకి పోని.
నేను ఇంకా మీ బేరం ఒప్పుకోనే లేదు, అప్పుడే రిక్షా ఎక్కి కూర్చోబోతున్నారేమిటి?
అంటే రిక్షా కట్టవా?
నీలాంటి అందమైన ఆడపిల్ల అడిగితే ఏ మగాడైనా రిక్షా ఏమిటి, తాళైనా కట్టేస్తాడు. కాకపోతే సరిగ్గా ఇదే టైంకి అవతల నేను ముఖ్యమైన బేరం ఒప్పుకున్నాను, ఏమనుకోకండి.
నాన్సెన్స్, రిక్షా వాళ్ళకి బాగా పొగరెక్కువైపోయింది.
పొగరెక్కడానికి రిక్షా వాడే కానక్కర్లేదు, ఏ మనిషికైనా కాస్త కోస్తో పొగరుంటేనే అందం. ఏది తమరుకున్నట్టు.
కైలాసం ఏది వాహనం?
అయ్యా, వాహనం మీరు అడగల సిద్ధంగా ఉంది. ఏ రిక్షా.
అయ్యా వస్తున్నా.
Turn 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 turn.
ఎక్కడికి వెళ్ళాలి బాబు?
ఎక్కడికి వెళ్ళాలా? ఏం ఊరు కొత్తడివా?
అయ్యా
ఆగండి ఆగండి బాబు, నా వెనక నదురుతుంది, మీకు దారిలో లెక్క తప్పినట్టు కనపడుతుంది.
నీకు కోటి సార్లు చెప్పాను, నీకన్నా అదిరితే నాకెందుకు ప్రమాదం జరుగుతుంది?
అదేమిటండి, మన శరీరాలు వేరైనా మనసులు ఒకటే కదా.
ఏమీ కాదు, అదిరేది నీకన్ను గనక పడితే నువ్వు బోర్లా పడతావు రోడ్డు మీద, నాకేం జరగదు, నువ్వు పోనేవా.
అయ్యా, నా కంటి లెక్కలు మీరేం కొట్టి పారేయొద్దు. రిక్షా బోల్తా పడి మీ చెయ్యి విరగొచ్చు, నలుగురు రౌడీలు వచ్చి మీ కాలు తీసేయచ్చు, ఏ కిళ్ళి బడిలోంచైనా ఓ సోడా వచ్చి మీ ముఖం మీద తగలొచ్చు.
తర్వాత చెప్పు.
అయ్యా, కనీసం కట్టుకున్న పంచి మీద కాకైనా రెట్టేయచ్చండి బాబు.
ఇదిగో, ఇష్టమైతే నోరు మూసుకుని కూడరా, లేదా ఆగిపో, అంతేగాని ఇలాంటి దరిద్రపు శకునాలు చెప్పకు. పోనేవా.
మరి నా కంటి లెక్క అంతేనండి. సరే.
అయ్యా అయ్యా, దయచేయండి దయచేయండి.
సర్వమంగళాని భవంతు. ఏమిటో తమరు ఆలయంలోకి వస్తేనే కళాకాంతులు వచ్చేది.
కొత్తగా చెప్తాయంటే ఆ మాట, ఆయన వస్తేనే కళాకంతులు.
సరే, ఆయన ఆనందానికి ఏదో అన్నాడు, దానికి నువ్వు రెచ్చిపోతావెందుకు? ప్రసాదం
సిద్ధంగానే ఉన్నాయండి.
అబ్బో, శుభమాని దైవ దర్శనం చేసుకొస్తుంటే ఈ దరిద్రం ఏమిటయ్యా?
ఈ లెక్క ఏం చెరిగిపోయే లెక్క కాదండి, మీ కూడా.
నేను మీకు ఎదురవ్వడం మంచో చెడో చెప్పలేను, కానీ మీరు నాకు ఎదురవ్వడం నా అదృష్టం అండి.
చిచి, నీతో మాటలు కూడానా?
అయ్యా, ప్రసాదం బుట్ట పెట్టేశాను.
రాత్రికొచ్చి తీర్థం పుచ్చుకో.
చిత్తం.
పోనీరా.
అది కాదు అయ్యా, అయ్యా, మళ్ళీ నా ఎడంకన్నా అదురుతా ఉందండి.
లాగి గోపం మీద కొట్టానంటే కన్ను అదరడం కాదు, రెండు శాశ్వతంగా మూసిపోతాయి. పోనీరా.
పదండి, ఆ ప్రసాదం పుట్ట తీసుకుని లోపల రావా.
అలాగేనండి.
పడరా.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.